Hi friends, welcome to our channel. ఈరోజు నేను ఆకుకూర పప్పుతో చపాతీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. పిల్లలందరూ పప్పు అంటే ఇష్టపడరు కదా, ఇష్టపడని పిల్లలకి పప్పుతోటి చపాతీ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్గా మనం పప్పు మార్నింగ్ అన్నంలో వండుకోవటానికి చేసుకుంటాం కదా, అలా పప్పు రాత్రికి చపాతీకి కొద్దిగా గుప్పెడు ఎక్కువ వేసుకొని పప్పు చేసుకోవచ్చు. లేకపోతే మనం చేసుకున్న తర్వాత ఏదైనా పప్పు మిగిలిపోయింది అనుకోండి, ఇలా కూడా చేసుకోవచ్చు. ముందుగా ఇలా పప్పు తీసుకొని దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను ఇంత పప్పు తీసుకున్నాను. దీనిలోకి గోధుమ పిండి వేసుకోవాలి. మనం ఎంతమంది ఎంత కావాలనుకుంటామో అంత పిండి సరిపడా వేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పప్పుతోటి మొత్తం కలిసిపోయేటట్టు నీళ్ళు పోయకుండా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పప్పులో వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకుంటాం కదా. ఇప్పుడు కొద్దిగా ఓ చిటికెడు ఉప్పు వేసుకొని ఈ పిండిలో కలుపుకోవాలి. చూపిస్తున్నాను ఇట్లా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఎక్కువ నీళ్ళు పోయిన అవసరం లేదు, ఆ పప్పులో ఉన్న తేమకే పిండి మొత్తం కలిసిపోతుంది. అంతే అండి, ఇలా పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఉంచుకొని చపాతీ ఒత్తుకుంటే బాగుంటుంది. ఓకే సార్, ఇలా కలుపుకున్న పిండిని ఇలా ఉండలుగా చేసుకొని చపాతీని ఒత్తుకోవాలి. చూడండి, చపాతీ ఎంత పెద్దగా సాగుతున్నాయో. మనకి ఎలా కావాలంటే అలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న చపాతీని మనం ఒక పెనం వేడి చేసుకొని పెనం మీద కాల్చుకోవాలి. ఈ పెనం మీద అటు ఇటు చపాతీని తిప్పుతూ కాల్చుకున్నాం అనుకోండి, చాలా మెత్తగా ఉంటుంది. మనం అలా తిప్పలేదనుకోండి, చపాతీ మాడిపోయి గట్టిగా అయిపోతుంది. చూడండి, నేను చక్కగా ఎలా కాలుస్తున్నానో అలా తిప్పుకుంటూ ఉండాలి చపాతీని. ఇలా చపాతీ బాగా కాలింది చూడండి. బాగా కాలిన తర్వాత దాన్ని ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ తీసి పక్కన పెట్టుకోవాలి.
అవి చూడండి, చక్కగా కాలింది. దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చక్కగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మనకి బాగుంటుంది. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.